మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతుపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, విశేషంగా రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? అదృష్టం వస్తుందా, లేదంటే అనుకోని పరిస్థితులు ఎదురయ్యి ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా నెలకొల్పోతున్నాయా? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సంవత్సరం అంతా కూడా వీళ్ళు?
కర్కాటక రాశి వారికి మరి ముఖ్యంగా ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఉగాది టు ఉగాది మాత్రమే పంచాంగ శ్రవణము అనేటువంటిది మనకు ఉంటుంది. మరి ఇక్కడ ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరమే మొదలైంది. ఎప్పుడైతే మార్చి ఏప్రిల్లో మనకు ఈ పరాభవ నామ సంవత్సరము నూతనంగా రాబోతూ ఉన్నది. మరి అప్పుడు ఉగాది సంబంధిత గ్రహాల మార్పు సంబంధిత గ్రహాలు ఏ గ్రహం ఎక్కడ ఉంది ఏమిటి అనేటువంటిది మనం డిస్కస్ చేయవచ్చును. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి వారికి చాలా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోవచ్చును. అది కూడా రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత మార్చి ఏప్రిల్ నుండి వీరికి సుమారుగా అంటే ఈ ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ నుండి ఇక మొదలు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటవి. గతంలో రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ డిసెంబర్లో ఏదో ఒక అద్భుతమైనటువంటి ఫలితం ఉండాలి. ఒక నెల అటు ఇటుగా అక్టోబరు నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలల్లో వీరికి ఏదో ఒక శుభం కలిగి ఉండాలి. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరులో కొంత ఈగో ఫీలింగ్ పెరగబోతూ ఉన్నది కర్కాటక రాశి వారికి. తొందర తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత అద్భుతమైనటువంటి డబ్బు కనబడుతుంది. వీరు చేసే వృత్తిలో కానీ, వీరు చేసే వ్యాపారంలో కానీ, వీరు చేసే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చును, అందులో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నవి. ఎవరైతే ఎనిమిదవ తారీఖు, ఎవరైతే పదిహేడవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు జన్మించి ఉన్నారో వారు తప్పకుండా వారి యొక్క జన్మజాతకాన్ని చెక్ చేసుకోండి. మీ జన్మజాతకంలో సూర్యుడు కానీ శనైశ్వరుడు కానీ ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది ఖచ్చితంగా చెక్ చేసుకొని చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వృత్తికారకుడు శని, గురువు రెండు గ్రహాలు, సూర్యుడు మరి రెండు వేల ఇరవై ఆరు అంటే మనకు సుమారుగా టెన్ వస్తుంది ఇది కూడితే, అంటే నెంబర్ వన్ ప్రతి ఒక్కరూ నెంబర్ వన్గా, అందరినీ నెంబర్ వన్గా నిలిచేటువంటి సంవత్సరం ఈ పరాభవ నామ సంవత్సరం ఇది. కానీ మీ మీ జాతకరీత్యా సూర్యుని దశ నడుస్తూ ఉన్నా, శనేశ్వరుని దశ నడుస్తూ ఉన్నా చాలా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. నీచభంగ రాజయోగము ఉంటుంది. సూర్యుడు ఎవరికైతే తులాలో కానీ అదేవిధంగా వృషభంలో కానీ ఉంటే నీచభంగ రాజయోగం ఉంటుంది. ఈ యొక్క సూర్యునిపై శుభగ్రహాల దృష్టి ఉంటే. అదేవిధంగా మనకు మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉన్నట్టయితే ఇక్కడ సూర్యుడు ఉచ్చ పొందినట్టే. సో ఇది రాజయోగాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఇదే సూర్యుడిని కనుక శని కొంచెం సైడ్ లుక్తో చూసినట్టయితే మాత్రము చాలా ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు ఉంటాయి. కనుక ఎవరైతే ఈ కర్కాటక రాశి వారు ఉన్నారో హా అక్షరముతో మొదలయ్యేటువంటి వారు బీ కేర్ఫుల్. హర్ష, మనకు హర్షిత కావచ్చును. ఇప్పుడు చూసుకుంటే ఈ హా అక్షరంతో పేర్లు ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారికి వివాహం కాని వారికి వివాహం సెట్ అవ్వడం కానీ, అంటే ఆ రెండు వేల ఇరవై నా ఇరవై రెండు ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు లోపు మానసికంగా కానీ ఆరోగ్యపరమైనటువంటివి కానీ ఇబ్బందులు తెచ్చి ఉన్నవి మనకు అవి. సో ఇప్పుడు ఏమిటి అంటే ఈ సందర్భంలో మనకు మరొక రకమైనటువంటి గుర్తింపును తీసుకొస్తుంది అది. ఇందులో కొంత తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఇది ఒక్కటి. ఎందుకంటే కర్కాటక రాశి వారు అంటేనే చంచలమైనటువంటి మనస్తత్వం, చంద్రుడు అధిపతి కనుక జాగ్రత్తగా ఉండండి. వీరు ఎప్పటికైనా సోమవారం రోజు బ్లాక్ను అవాయిడ్ చేయాలి, కొంత బాగుంటుంది. సోమవారం రోజు కటింగ్ చే కటింగ్ చేయించుకోవడం కానీ, లేదా కలర్ వేసుకోవడం కానీ, లేదా సోమవారం రోజు బ్లాక్ బట్టలు వేసుకోవడం కానీ జాగ్రత్త. ఇక కర్కాటక రాశి వారికి వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము. ఇది మనకు మొదటి రెండో ఇక మొదటి ఆరో నెలల లోపే వీరికి కనబడుతుంది రిజల్ట్. మొదటి ఆరో నెల అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ లోపు వీరికి కనబడుతుంది పరిస్థితి ఏంది అనేటువంటిది. కనుక కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా మీరు దగ్గరలో ఉండేటువంటి ఏదైనా క్షేత్రానికి వెళ్ళాలి. క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉదాహరణకు శ్రీశైలం అనుకుందాం. శ్రీశైలంకు వెళ్ళి అక్కడ రాత్రి అక్కడ చక్కగా పడుకొని స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి సేవలో ఉండండి. విజయవాడ దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకోండి. అదేవిధంగా మనకు మురుడేశ్వర్ కావచ్చును. సముద్ర ప్రాంతాలు ఉండేటువంటి క్షేత్రాలకు వెళ్ళండి, గోకర్ణ కావచ్చును. అదేవిధంగా మనకిటు ధర్మపురి, సముద్రం కాకుండా నది ఉంటుంది, ఇటు విజయవాడ. నదీ స్నానాన్ని ఆచరించి దర్శనం చేసుకోవడం ద్వారా నెలకొకసారి ఈ పన్నెండు నెలలు విజయం మీ సొంతం, అట్లా ఉంటుంది. సో సంతానము, వివాహము, వ్యాపారములో మాత్రం జాగ్రత్త, ఈ రెండు శుభాలు. కర్కాటక రాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే పిల్లలు ఉంటారో తల్లిదండ్రులదో ఎవరిదో కర్కాటక రాశి అనుకుందాం, ఆ వాళ్ళ పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు, అభివృద్ధిలోకి. అబ్రాడ్ వెళ్ళడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, ఉన్నత చదువులు కానీ, కొంత వెయిట్ పెరగడం కానీ, ఫుడ్ రిలేటెడ్ పెరగడం కానీ, ఈ హా అక్షరంతో ఉండేటువంటి స్వీట్ షాపు ఏదైనా ఉంటే అద్భుతంగా నడవడం కానీ, వ్యాపారం అయితే మామూలుగా ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. బా ఏంది ఇది దృష్టి, అసలు ఏం జరిగిందనే విధంగా ఉంటుంది. వాహనం కొనుగోలు చేయడం కానీ, కొత్త వాహనం కొంటాను అనుకోవడం కానీ, ఇల్లు గృహము నిర్మించుకునేటువంటి అవకాశాలు కానీ, ఇవన్నీ ఉన్నవి కర్కాటక రాశి వారికి.
పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారికి ఉపశమనం లభిస్తుందంటారు ఈ సంవత్సరం?
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా.
ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంటి? చాలామంది అడుగుతున్నారు, రైతులు మా పరిస్థితి ఏంటి, ఈ నెల ఎలా ఉంటుంది, పంటలు బాగా పండుతాయా, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఓవరాల్ రైతుల పరిస్థితి ఏంటంటే?
ఎవరైతే ఈ యొక్క హ అక్షరంతో ఉండేటువంటి రైతులు, వీరికి అధికంగా పంట దిగుమతి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎస్పెషల్లీ కొంత ఈ యొక్క దాన్ని ఏమంటారు, ఈ మనకు కూరగాయల రిలేటెడ్ పండించేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఏదైనా కానివ్వండి, మిర్చి కానీ లైక్ ఏదైనా అద్భుతంగా ఉండబోతున్నది.
ప్రలోభాలకు గురి చేసే వాళ్ళు దగ్గర అవుతారంటారు సర్కిల్ అంటే ఎక్కడో ఏదో ఉద్యోగం ఉంది, డబ్బులే ఉండి, ఎక్కడో ఏదో వ్యాపారం పెడదాము, మనం కలిసి పనిచేద్దామని చెప్పి బురిడీ కొట్టించే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తుంది?
ఉంటవి ఉంటవి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీరికి అవకాశాలు వీరికి వస్తవి, బురిడి కొట్టించేటువంటి, ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ఆల్రెడీ దెబ్బ తిన్నారు, మళ్ళీ నమ్మాలా వద్దా అనేటువంటి భావనలో ఉన్నారు. అదొకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఏదేమైనా వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఇంపార్టెంట్.
ఇక విశేషంగా సంవత్సరం అంతా కూడా ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే విశేషమైన ఫలితాలు వీళ్ళు సొంతం చేసుకోవచ్చు అంటారు?
చెప్పా మీకు ఆల్రెడీ. ఏమిటి అంటే నదీ తీరంలోకి వెళ్ళడం కానీ, సముద్ర తీరంలో ఉండేటువంటి క్షేత్రాలకు వెళ్ళడం కానీ, వెళ్ళి స్నానాది కార్యక్రమాలు ఆచరించి అక్కడ దైవ బలాన్ని మీరు మీ లోపలికి ఎక్కించుకొని, అంటే ఆ యొక్క వైబ్రేషన్ని మీరు తీసుకొని చక్కగా కూడా నమస్కరించుకోవడం మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి యోగము, అనుకోకుండా కాశీకి వెళ్ళడం కావచ్చును, అనుకోకుండా ఎటైనా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఉన్నవి.
సో అంతా బాగానే ఉన్నాయి అంటున్నారు. ఆరోగ్యపరంగా ఏమన్నా సమస్యలు రావచ్చు అంటారా? మానసిక ఆందోళన ఎక్కువై ఉన్నదాన్ని లేనట్టుగా ఊహించుకునే ఏమన్నా సమస్యలు ఎక్కువగా వస్తాయి అంటారా?
ఆరోగ్య సమస్యలు మాత్రం వస్తవి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే సిక్స్టీ ప్లస్ ఉంటారో, sixty five to sixty seven sixty nine కొంత హార్ట్ సమస్యలు కానీ, స్టంట్ పడడం కానీ, ఫార్టీ సెవెన్ క్రాస్ అయినా కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి తప్పకుండా. కొంత ఎక్కువగా వాకింగ్ అది చేస్తూ ఉండండి. చెప్పులు లేకుండా ఒక గంట సేపు నడిచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పెరగడం కానీ, వెయిట్ లాస్ కావాలి అనేటువంటి ఆలోచనలు కానీ, దగ్గర దాకా వచ్చి సంబంధం చెడిపోవడం కానీ ఇలాంటివి కూడా ఉంటాయి కొన్ని కొన్ని.
సో భూపరంగా ఎలా ఉంటుంది? ఇప్పటికే ఈ భూ కబ్జాలకు గురయ్యి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కావచ్చు. సో ఓవరాల్గా ఎలా ఉంటుంది అంటే అలాగే పూర్వీకుల ఆస్తి మాకు వస్తుందా లేదా, డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉండి కుటుంబంలో కలహాలు ఉంటాయి కదా, ఓవరాల్గా వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు కొత్త సంవత్సరం?
భూ సంబంధిత ఏది లావాదేవీలు కర్కాటక రాశి వారు పెట్టుకోవద్దు. అసలు భూమి అనేటువంటిది వీరు కొనద్దు. కొంటే డైరెక్ట్గా ఇల్లు, అపార్ట్మెంటు, ఫ్లాట్ ఇంతే ఇవే. భూమికి ఎంత దూరం ఉంటే అంత మంచిది వీరు, ఒక్క మాటలో చెప్పాలంటే అంతే.
సో ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల విదేశాల్లో ఉన్న వాళ్ళు ఈ టైంలో అసలు ఉండాలా, వెనక్కి వచ్చేయాలా, చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉన్న జాబ్ ఎప్పుడు పోయిద్దో అని సందిగ్ధంలో ఉన్నారు. ఉంటేనే బెటర్ అంటారా? అక్కడ ఓవరాల్గా విదేశీ పరంగా ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న వాళ్ళకి ఏదైనా చెప్తారా ఈ రాశి వాళ్ళకి?
తప్పకుండా అబ్బా, ఒకటే చెప్తున్నాను, విదేశాల్లో ఉండేటువంటి వారు తప్పకుండా వారి జాతక చక్రాన్ని చూసుకోవాలి. జాతక చక్రంలో నడిచేటువంటి దశ, అంతర్దశలు ఏమిటి, ఈ సమస్య మాకు ఎన్ని రోజులు ఉంటుంది, మరి ఈ సమస్య నుండి ఎట్లా తీరిపోవడము అనేటువంటిది మనము ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రెమెడీలు అనేటువంటివి వంద ఉన్నవి, వేలు లక్షలలో ఉన్నవి. మరి మన వ్యక్తిగతంగా మనకేది సెట్ అవుతుంది అనేటువంటిది మనము చూసుకోవాలి తప్పకుండా కూడా. మన వ్యక్తిగతంగా మనకు ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటవి. ఒక్క మాటలో చెప్పాలి అనుకుంటే ఆంజనేయ స్వామి ఆరాధన వీరికి అత్యంత అద్భుతాన్ని తెచ్చిపెడుతుంది. ఆంజనేయ స్వామికి చేసేటువంటి వడమాలలు కానీ, ఆంజనేయ స్వామికి చేసేటువంటి ఆకుపూజ కానీ, చందన అర్చన కానీ, అదేవిధంగా ఆంజనేయ స్వామికి సమర్పించేటువంటి పుష్పాలు కానీ లైక్ ఏదైనా కూడా వీరికి అత్యంత అద్భుతాన్ని తెచ్చిపెడుతుంది.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏది ఏమైనా ఇవన్నీ గోచారం. ఇప్పుడు గోచారంలో మనకు స్థితిగతులు ఇట్లా ఉండొచ్చును. ఇప్పుడు వర్షం పడే సూచన, ఇప్పుడు వాతావరణాన్ని ఇప్పుడు మనకు అదేదో తుఫాన్ ఉంది ఆంధ్రలో అని చెప్పి చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూర్చొని దానికి సంబంధించింది ఇట్లా జాగ్రత్తలు, ఇది రెమెడీ వారు చేసుకున్నారు. ఇదే రెమెడీ అంటే ఇప్పుడు తుఫాను వచ్చేటువంటి పరిస్థితి ఉంది, ఇన్ కేసు వచ్చినా తట్టుకునే విధంగా వారు అక్కడ అవి తీసుకొని పెట్టుకున్నారు. సో ఎవరైతే మనకు బాగాలేదు అని అనుకునేటువంటి వారు ముందు జాగ్రత్త చర్యలు. సో ఈ గ్రహం బాగాలేదా, ఓకే దీనికి సంబంధించింది, అది బాగాలేదా దానికి సంబంధించి, ఇవన్నీ ఎట్లా మన వ్యక్తిగత జాతకంలో మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కనుక అది చూసుకుంటేనే ఓవరాల్గా మనకు ఎండ్ కార్డ్ అనేటువంటిది ఉంటుంది మన జీవితానికి. అట్లా
సో ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళందరికీ ఈ కొత్త సంవత్సరం అంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుందాం. మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.